ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఇప్పుడు నేను చెప్పే విషయం గురించి మన అందరం జాగ్రత్తగా ఆలోచించి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. విషయం విన్న తర్వాత మీరు కూడా నా మాటలతో ఏకీభవిస్తే గనక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళితే, మన భారతదేశంలో ఉన్నటువంటి వెస్ట్రన్ ఘాట్స్, పశ్చిమ కనుమలు అంటారు వీటిని. వీటి యొక్క పీఠం కదలబోతుంది అని శాస్త్రవేత్తలే కాదు, జ్యోతిష్య శాస్త్రం కూడా చెబుతుంది. అది ఎలాగంటారా? పూర్తిగా వినండి. పశ్చిమ కనుమలు, ఈ వెస్ట్రన్ ఘాట్స్ అనేవి గుజరాత్ నుండి, మన దేశంలో గుజరాత్ నుండి మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, ఇంకా తమిళనాడు వరకు సుమారు ఏడు వేల కిలోమీటర్లు ఇవి విస్తరించి ఉన్నాయి ఈ కొండలు. ఈ పశ్చిమ కనుమల యొక్క, అదే మన కొండల యొక్క పీఠంగాని కదిలితే ఏమవుతుందో తెలుసా? అపారమైన ప్రాణ నష్టం, అలాగే విపరీతమైన ఆస్తి నష్టం. ఇలాంటి ప్రమాదాలు ఈ పశ్చిమ పీఠం కదలడం వల్ల ఏర్పడతాయి. అంటే వరదలు, నదులు పొంగి వరదలు వచ్చేస్తాయి, ప్రకృతి విలయం తాండవిస్తుందన్నమాట. ఇలాంటి ప్రమాదం మనకు పొంచి ఉందనేది మన శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అలాగే ఈ క్రోధినామ సంవత్సరం కూడా దీనికి తోడైందనమాట. ఇది నిజంగా జరుగుతుందా అండి అని అనుకుంటే కనుక ఇప్పుడు వస్తున్నటువంటి వరదలన్నీ కూడా దీనికి మొదటి సంకేతంగా భావించవచ్చు. చూస్తున్నాం కదా, దేశమంతటా విపరీతమైన వరదలు, ఎక్కడ పడితే అక్కడ వరదలు, విజయవాడలో వరదలు, నార్త్ సైడ్ వరదలు, అంతెందుకు ప్రపంచమంతా వరదలే, వరదలమయం, సైక్లోన్లు, అలాగే యుద్ధాలతోటి ప్రపంచమంతా గజగజలాడిపోతుంది. మానవాళికే ముప్పు ఏర్పడింది. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈ వెస్ట్రన్ ఘాట్స్ కదులుతున్నాయనే వార్త మనకి కొంచెం భయపెడుతున్నటువంటి విషయమే. మరి ఇది ఎప్పుడు జరుగుతుందండి, ఎలా జరుగుతుందండి అనుకుంటే కనుక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ క్రోధినామ సంవత్సరంలో మనకున్నటువంటి తొమ్మిది తొమ్మిది మంది నవనాయకుల్లో ఏడు గ్రహాలు పాపగ్రహాలు, ఇద్దరు మాత్రమే శుభగ్రహాలు.
అంటే ఎలా ఉందో చెప్పుకోవచ్చు మనం. ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉందో, ఎలా ఉండబోతుందో ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం. ఏడుగురు పాపగ్రహాలు, ఇద్దరు మాత్రమే శుభగ్రహాలు. అంతేకాకుండా ఈ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఒకటవ తేదీ లోపు ఈ ప్రకృతి విలయాలన్నీ సంభవిస్తాయనేది జ్యోతిష్య శాస్త్రంలో ఖచ్చితంగా జరిగి తీరుతుందని రాసి ఉంది. ఎలా అంటే, రాజు అయినటువంటి కుజుడు నీచ స్థానమైనటువంటి కర్కాటక రాశిలో స్తంభించి కుజుడికి ఆశాంతం ఎప్పుడూ కూడా శత్రువైనటువంటి శనితో దీర్ఘకాలం వక్రత్వం పొందబోతున్నాడు. దీనివలన చాలా చాలా మనం ఊహించినటువంటి విపత్కరమైనటువంటి ప్రకృతి విలయాలు, పరిస్థితులు ఏర్పడతాయనేది జ్యోతిష్య శాస్త్రంలో ఇది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పబడింది. ఇది ఎప్పుడు జరుగుతుంది అని మనం పరిశీలిస్తే కనుక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ వక్రత్వం ఉంటుంది. దానివలన మనం ఊహించినటువంటి విపత్కర పరిస్థితులు, ప్రకృతి విలయాలు ఏర్పడతాయని మనకు తెలుస్తుంది. కాబట్టి ఎంతో కొంత మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ క్రోధినామ సంవత్సరంలో ఆర్ద్ర నక్షత్రం ఎంటర్ అవుతుంది. ఆర్ద్ర నక్షత్రం రాబోతుందన్నమాట. దానివలన అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఒకటవ తేదీలోపు ప్రకృతి విలయాలు అనేకమైనటువంటి సంభవిస్తాయని జ్యోతిష్య శాస్త్రంలో ఖచ్చితంగా చెప్పబడింది. ఆ దేవుడి దయ వల్ల ఇలాంటి ఏం జరగకుండా ఉండాలని నేను కూడా భావిస్తూ, మీరు కూడా నేను చెప్పిన విషయాలతో ఏకీభవిస్తే గనక మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు.